హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో తంగేడు పువ్వు. ఈ తంగేడు పువ్వు చాలా విలువైనది, ఇంపార్టెంట్ అయినది. పాతకాలపు వాళ్ళు ఈ తంగేడు పువ్వుని చాలా అన్ని విధాలుగా యూజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం దీన్ని అసలు ఏమీ వాడట్లేదు. ఈ తంగేడు పువ్వులు కనుక మనం తీసుకొని కొంచెం నీళ్లు, వేడి నీళ్ళలో కనుక వేసుకొని ఒక పది నిమిషాల నుంచి ఆ టీ తాగామనుకో, మన కడుపులో ఉన్న గ్యాస్ ఫామ్ తగ్గిద్ది, అలసర తగ్గిద్ది, మన బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోయిద్ది, కంటి చూపు కూడా చాలా బాగా పనిచేసిద్ది. మీరు కూడా ఇలాగే పొద్దున్నే తాగారనుకో, హెల్త్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఇది పాతకాలపుదైనా కానీ దీనిలో ఆయుర్వేదిక్ మెడిసిన్లో చాలా బాగా వాడుతూ ఉంటారు. అది మనకు తెలియక మనం ఏవో ట్యాబ్లెట్లు అవి వేసుకుంటాం. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. టీ కోసం మనం వాటర్ బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు తంగేడు పూలు ఇవి చక్కగా బాయిల్ అవుతున్నాయి చూడండి. తంగేడు పువ్వు టీ రెడీ. దీనిలో ఏం వేసుకునే పని లేదు, చక్కగా తాగొచ్చు. అది చేదు ఉండదు, ఒగరుండదు, మంచిగా నార్మల్ మంచి నీళ్ళు లాగానే ఉంటాయి. తంగేడు పువ్వు టీ రెడీ. చూడండి ఎలా ఉన్నాయి, చక్కగా ఉంటాయి, మంచిగా ఇలా తాగొచ్చు. చేదు ఉండదు, ఏముండదు, చాలా బాగుంటుంది. మన ఇంటికాడికి మన ఆరోగ్యం కదా మనకి ఇంపార్టెంట్, మన ఆరోగ్యం చూసుకోవాలి. మీరు కూడా ఇలాగే తాగండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.